Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి రాజధానికి శంకుస్థాపన జరిగిన మెయిన్ ప్రాంతం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మొత్తము పిచ్చి మొక్కలన్నీ తొలగించేసి దాదాపు రెండు వందల జేసీబీలతో పిచ్చి మొక్కలన్నీ తొలగించేసి అమరావతికి సంబంధించిన పనులు పనులు అయితే మొదలెడుతున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకుండానే ఇవన్నీ ప్రజెంట్ అయితే చాలా వరకు చాలా స్పీడప్గా అయితే చేస్తున్నారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది.
ప్రజెంట్ అయితే నేను సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు అయితే ఉన్నాను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు మీద పిచ్చి చెట్లు ఎదుగున్నాయి కదా, ఆ చెట్లన్నీ తొలగిస్తున్నారు. మీరు ఇక్కడ జేసీబీ కూడా చూడొచ్చు, జేసీబీతో ఇవన్నీ తొలగిస్తున్నారు పిచ్చి మొక్కలన్నీ. చాలా జేసీబీలు, దాదాపు నాకున్న సమాచారం ప్రకారం రెండు వందల జేసీబీలతో ఇవన్నీ పిచ్చి మొక్కలు ఇవన్నీ తొలగిస్తున్నారని అయితే నాకైతే సమాచారం ఉంది. ఇంకా ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఎక్కడెక్కడ ఇవన్నీ చెట్లు పిచ్చి మొక్కలు అవన్నీ తొలగిస్తున్నారో ఇవన్నీ మీకైతే చూపిస్తాను డీటెయిల్గా. మీరు ఇక్కడ చూసారు కదా మొత్తం పిచ్చి మొక్కలు ఎలా ఎదిగున్నాయో, ఆ పిచ్చి మొక్కలు ఇక్కడ ఎలా అయితే ఎదుగున్నాయో ఇవన్నీ అయితే క్లియర్ చేస్తున్నారు జేసీబీలతో. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మొత్తం రోడ్డు మీద వచ్చేసినాయి పిచ్చి మొక్కలు. అక్కడ చూసుకోవచ్చు జేసీబీతో తొలగించిన తర్వాత ఎంత క్లియర్గా ఉందో ల్యాండ్ అనేది. అక్కడ రోడ్డు కూడా బాగా క్లియర్గా కనిపిస్తుంది కదా. అంటే అటువైపు నుండి మొత్తం తొలగించుకుంటూ అయితే వస్తున్నారు పిచ్చి మొక్కలన్నీ. ఆ పిచ్చి మొక్కల వల్ల ఏంటంటే రోడ్లు కూడా డ్యామేజ్ అయ్యి ఉన్నాయి, బాగా బీట్లు వాడి రోడ్లు కూడా రోడ్లు కూడా అక్కడక్కడ మరమ్మతులు అయితే చేస్తున్నారు. ఇంకా ముందుకెళ్ళి మీకైతే ఏమైనా చిన్న చిన్న వర్క్స్ ఏమైనా చేస్తున్నారేమో మీకైతే అప్డేట్ ఇస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు జేసీబీతో అయితే ఇక్కడ తొలగిస్తున్నారు పిచ్చి మొక్కలు ఇవన్నీ. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ మీద మొత్తం రోడ్డు అంతా క్లియరెన్స్ చేస్తున్నారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఏంటంటే మెయిన్ రోడ్డు, వివిఐపీలు విఐపీలు ట్రావెల్ చేసే రోడ్డు. అంటే హైకోర్టుకి వెళ్ళడానికి కానీ ఇటువైపు సెక్రటేరియట్కి వెళ్ళడానికి కానీ ఇది మెయిన్ రోడ్డు అనమాట. ఈ మెయిన్ రోడ్డు మీదే ప్రెసెంట్ అయితే కాన్సన్ట్రేషన్ చేశారు. దాదాపు నేను ఇప్పుడు దాకా చూసిన దాంట్లో దాదాపు పది జేసీబీలతో అయితే ఇక్కడ ఒక సీడ్ యాక్సెస్ రోడ్డు మీదే పది జేసీబీలతో అయితే మొత్తం పిచ్చి మొక్కలు అవన్నీ తొలగిస్తున్నారు. దారి పొడవునా మీరు చూసుకోవచ్చు జేసీబీలు. ప్రజెంట్ అయితే మనం ఏపీ జో సిడిఆ సిఆర్డిఏ జోనల్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి ఎనిమిది అంతస్తులతో అయితే నిర్మించారు కదా. దీనికైతే పెయింట్లు అయితే వేస్తున్నారు, మొత్తం చూసుకోవచ్చు. ప్లస్ దీనికి వెళ్ళే దారి కూడా ఇంతకు ముందు దారి సరిగ్గా ఉండేది కాదు. అప్పుడు అక్కడ దారిలో కూడా కంకర అవన్నీ పోసారు దారి వెంబటిని వెళ్ళడానికి. ప్రజెంట్ ఇవన్నీ పెయింట్లు అనేది వేస్తున్నారు. ఈ బిల్డింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. పెయింట్ వర్క్స్ ఒకటి పెండింగ్లో ఉంది కాబట్టి పెయింట్స్ అని వేస్తున్నారు. పెయింట్స్ వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి ఏమైనా కార్యకలాపాలు స్టార్ట్ చేయొచ్చేమో, దాని గురించి అయితే ఇంకా ఐడియా లేదు. ఇంకే స్టార్ట్ చేస్తే మట్టుకి దాని గురించి మీకు అయితే అప్డేట్ అనేది ఇస్తాను.
ప్రజెంట్ మీరు చూసుకోవచ్చు, ఆ టూ డేస్ బ్యాక్ నేను ఇటువైపు వచ్చి వీడియో అనేది షూట్ చేశా కదా. వీడియో షూట్ చేసినప్పుడు మొత్తం పిచ్చి మొక్కలతో అయితే నిండిపోయి ఉంది. ప్రజెంట్ మొత్తం క్లియర్ అయిపోయింది. రోడ్డు కూడా ఎంత క్లియర్గా కనిపిస్తుందో మీరు చూసుకోవచ్చు. ఇటువైపు అటువైపు మొత్తం పిచ్చి మొక్కలు వచ్చేసి సగం రోడ్డు పిచ్చి మొక్కలతోనే ఆక్రమించేసే ఉండేది. ఇటువైపు మొత్తం ఇవి వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ కోసం బంగ్లాస్ కదా, ఈ టవర్స్ అయ్యి ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్. ఆ టవర్స్ కూడా కంప్లీట్ అయిపోయి పెయింట్స్ కూడా కంప్లీట్, పెయింట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. రోడ్డు కూడా మీరు చూసుకోవచ్చు, బాగా డ్యామేజ్ అయితే అయిపోయింది. మొత్తం రోడ్డు అంతా డ్యామేజ్ అయి ఉంది. అక్కడక్కడ రోడ్లు అయితే మరమ్మతులు చేస్తున్నారు, కానీ ఆ ప్రెసెంట్ ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే నాకు తెలియలేదు, కానీ మరమ్మతులు అయితే చేస్తున్నారని తెలిసింది రోడ్లు కూడా. ఈ రైట్ సైడ్ లో మీకు కనిపించే వచ్చేసి ఆ ఏఎస్ ఆఫీసర్స్ కోసం నిర్మించిన బంగ్లాస్. ఆ బంగ్లాస్ వైపు కూడా మొన్న వీడియో తీసినప్పుడు మొత్తం పిచ్చి మొక్కలతో అయితే నిండిపోయి ఉంది. ప్రెసెంట్ అంతా క్లియర్ చేశారు, పిచ్చి మొక్కలన్నీ తొలగించేశారు. చాలా క్లియర్ గా అయితే కనిపిస్తుంది ప్రెసెంట్ అయితే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆ రైట్ సైడ్ లో ఏఎస్ ఆఫీసర్స్ కోసం నిర్మించిన బంగ్లాస్. టూ డేస్ బ్యాకే నేను ఒక వీడియో అయితే చేశాను, కంపారిజన్ వీడియో. ఆ వీడియోలో అయితే మొత్తం పిచ్చి మొక్కలతో అయితే నిండిపోయాను. ఇది అయితే లోపల చూపించలేకపోయాను ఆ పిచ్చి మొక్కల వల్ల. ఇక్కడైతే మొత్తం క్లియర్ చేసి ఎంత క్లియర్ గా కనిపిస్తుందో చూడండి. ఈ బంగ్లాస్ కూడా మొత్తం ఓపెన్ చేశారు. టూ డేస్ లో ఎంత మార్పు చెందిందో చూడండి. మొత్తం అయితే మొత్తం ఈ సైడ్ అంతా మొక్కలన్నీ తొలగించేశారు బాగా. ప్రజెంట్ ఇప్పుడు మనం అయితే హైకోర్టు రోడ్డు వైపు అయితే ఉన్నాము. ప్రీవియస్ గా మీరు వీడియోస్ లో చూసుకోవచ్చు, ఇదంతా మొత్తం పిచ్చి మొక్కలతో అయితే చిన్న రోడ్లుగా కనిపించేది. ప్రజెంట్ మీరు రోడ్డు కూడా చూడొచ్చు, ఓపెన్ గా ఉంది బాగా. ఆ పిచ్చి మొక్కలు మొత్తం తొలగించడం వల్ల బాగా పెద్ద రోడ్లా కనిపిస్తుంది, ఓపెన్ గా అయింది బాగా అయితే. ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను ప్రెసెంట్ అయితే.
అట్ ప్రెసెంట్ ఇప్పుడు మనం వచ్చేసి శాఖమూరు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము అమరావతిలోనే. ఇక్కడ బ్యాక్ సైడ్ లో మీరు చూసుకోవచ్చు, అంబేద్కర్ స్మృతివనం కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకున్నారు ప్రీవియస్ గా ఉన్న టైంలో, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలో కన్స్ట్రక్షన్ చేద్దాం అని చెప్పి సాయిల్ టెస్టింగ్ కూడా స్టార్ట్ చేశారు. ప్రెసెంట్ అంబేద్కర్ స్మృతివనం విజయవాడలో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల అయితే ఇక్కడైతే నాకు తెలిసి చేయరు అనుకుంటున్నాను. ఇక్కడ ప్రీవియస్ గా నేను వీడియో తీయడానికి వచ్చినప్పుడు అయితే మొత్తం పిచ్చి మొక్కలతో అయితే నిండిపోయి అసలు రోడ్డు కూడా కనిపించని విధంగా అయితే ఒక మినీ సైజ్ అడవిలా కనిపించేది. ప్రెసెంట్ జేసీబీలతో ఆ పిచ్చి మొక్కలన్నీ తొలగించేసి రోడ్డు కూడా మీరు ఎంత క్లియర్ గా కనిపిస్తుందో చూసుకోవచ్చు. ఇది ఒక సిక్స్ లైన్ రోడ్డు అనమాట. ఈ రోడ్డుకి ఆపోజిట్ లోనే ఇక్కడ ఒక భారీ సైజు బ్రిడ్జ్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ బ్రిడ్జ్ కూడా కనిపించేది కాదు, అంత ఇదిగా మొత్తం పిచ్చి మొక్కలతో అయితే నిండిపోయి ఉండేది. రెండు రోజుల్లోనే ఇంత మార్పు చెందిందంటే, అంటే నేను ప్రీవియస్ గా కంపారిజన్ వీడియో తీసినప్పుడు కూడా మొత్తం పిచ్చి మొక్కలే ఉన్నాయి. రెండు రోజులు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఈ రాజధాని ప్రాంతంలో ఇంత మార్పు అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి ఒక మెయిన్ రోడ్డు వైపు అయితే ఉన్నాము. అటువైపు మీరు చూసుకోవచ్చు ఆ విట్ యూనివర్సిటీ ఉండిద్ది, ఇటువైపు వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉండిద్ది. ఇక్కడ మీరు దూరంగా మీకు యూనివర్సిటీ కనిపిస్తుంది కదా బిల్డింగ్స్, అదే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట. ఇంతకు ముందు నేను ట్రావెల్ చేసినప్పుడు ఈ ఒక్క రోడ్డే యూజ్ చేయాల్సి ఉండేది, మిగతా రోడ్డు అన్ని క్లోజ్గా కనిపించేది. ప్రజెంట్ పిచ్చి మొక్కలన్నీ తొలగించడం వల్ల ఈ రోడ్లన్నీ ఓపెన్గా ఒక పెద్ద
అది జంక్షన్ లో అయితే కనిపిస్తుంది. మీరు మొత్తం నాలుగు పక్కల రోడ్లు అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ నేనైతే ఇప్పుడు ఇప్పుడే ఒక రోడ్డు వైపు అయితే వచ్చాను. ఇక్కడ వచ్చేసి పిచ్చి మొక్కలు తొలగించకపోవడం వల్ల మీరు చూసుకోవచ్చు, ఇది ఒక సిక్స్ లైన్ రోడ్డు అనమాట. ఆ మొత్తం రోడ్డు మొత్తం పిచ్చి మొక్కలతో అయితే తొలగి నిండిపోయి ఉన్నాయి. ఇందాక మీకు పిచ్చి మొక్కలు తొలగించిన రోడ్లు కూడా చూపించా కదా, ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, ఈ రోడ్లు ఎలా ఉన్నాయో కంపేర్ చేసుకోండి. ఇంకే ఈ పిచ్చి మొక్కలన్నీ తొలగించేసి ఆ మొత్తం అంటే పనులు చేసుకోవడానికి చాలా ఆటంకం లేకుండా, అంటే ట్రక్కులు రావడానికి, ట్రక్కులు తిరగడానికి, రాజధానికి సంబంధించిన ఈ పనులు చేయడానికి, ఆ సామాగ్రి తరలించడానికి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇంకేది ఈ పిచ్చి మొక్కలు తొలగించి రోడ్లన్నీ ఓపెన్ చేస్తే ఏంటంటే ఆ మిగతా ఇన్వెస్టర్స్ ఎవరైనా వచ్చి ఇక్కడ ఏమైనా పెట్టుబడులు పెట్టాలన్నా ఈ రోడ్లు చూసి కనెక్టివిటీ కనెక్టివిటీ అనేది బాగుందని చెప్పి పెట్టుబడులు అనేవి పెట్టడానికి చాలా అవకాశం అయితే ఉండిద్ది. ఈ పిచ్చి మొక్కలు తొలగించడం అనేది మంచి కాన్సెప్ట్ అనుకుంటున్నాను నేనైతే. ఈ రెండు రోజుల్లోనే ఇంత ఇదిగా పిచ్చి మొక్కలు తొలగించేశారంటే మీరు చూసుకోవచ్చు ఎంత స్పీడ్గా ఈ అన్ని పనులు అనేవి స్టార్ట్ చేస్తున్నారు అనేది. వన్స్ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాజధానికి సంబంధించిన పనులు అనేవి స్టార్ట్ అవుతాయి కదా, దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అయితే ఈ ఛానల్లో మీరు చూసుకోవచ్చు. అప్డేట్స్ అనేవి మొత్తం వస్తూ ఉంటాయి. ఈ ఛానల్ లాస్ట్ వరకు చూసిన, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.